అందరికీ స్వాగతం అండి. నేను ఈరోజు చెప్పబోయే సినిమా విశేషాల్లో విశేషమైన విశేషం ఉందండి ఈరోజు. అందులోకి వెళ్ళబోయే ముందు, అందాల బొమ్మతో ఆటాడవా పసందైన ఈ రేయి నీదోయి స్వామి, అందాల బొమ్మతో ఆటాడవా అని నృత్యగీతం పాడిన, ఒంటరిగా ఉన్నావంటే వంటికి మంచిది కాదు, జంటగా నీ జత ఒకరుంటే అన్నిటికీ మేలన్నారు, ఒంటరిగా ఉన్నావా అని కవ్విస్తూ పాడిన, నీ పూజ చేసేము తల్లి కాపాడు శుభకల్పవల్లి, ఎవరెవరి నోములకెంతెంత ఫలమో ఇలలోన తులదూచి ఇచ్చేటి తల్లి అని భక్తి గీతం పాడిన, భలే జోరుగా తయారైన ఓ పల్లెటూరి బుల్లెబ్బాయి, గురువుకి నామం పెడతావా గురి తప్పి జారి పడతావా, గురువుకు నామం పెడతావా గురి తప్పి జారి పడతావా అని కవ్విస్తూ యుగళగీతం పాడిన, కనులుండి చూడలేను గళముండి పాడలేను, మనసుంది మంటలందే కినుకైన నోచుకోను, కనులుండి చూడలేను అని విషాదగీతం పాడిన, ఇలా రకరకాలు నవరసాల్లో ఏ రసమైనా సరే ఆ గొంతులో అలా జాలువారి అమృతం కురిపించినట్టుగా ఉంటాయండి ఆవిడ పాటలు. అందులోనూ నేను బుడిబుడి నడకలప్పటి నుంచి కూడా ఆ పాటలు వింటూ, నేనే కాదులేండి, మనలో చాలామందిమి ఆవిడ పాటలు వింటూనే పెరిగాం. అలాగే నేను కూడా అలా పెరిగానేమో, నాకు చిన్నప్పటి నుంచి కూడా ఆవిడంటే ఇంకా ఒక మాటలో చెప్పాలంటే నా దృష్టిలో ఆవిడ ఒక దేవతండి, అంతే. అపర సరస్వతి అవతారం. నేను అనుకుంటూ ఉండేదాన్ని, ఎప్పటికైనా ఈవిడిని చూడగలుగుతానా నేను నా జన్మకి అని అనుకుంటూ ఉండేదాన్నండి. అటువంటిది నా చిరకాల వాంఛ, చిన్నప్పటి నుంచి నేను ఎదురు చూసిన ఆ రోజు అనుకోకుండా మా పెద్దల పుణ్యమా అని నాకు లభించిందండి. ఈ మధ్య మేము ఒక సంస్థ తరఫున కళారంగంలో నిష్ణాతులైన వారికి ప్రతి సంవత్సరం కూడా సన్మానం చేస్తూ ఉంటాం. అలా అంటే నేను టూకీగా చెప్తున్నాను. ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ సింగర్, ముఖ్యంగా మన భారతదేశం గర్వించదగ్గ అత్యద్భుత గాయని, అపర సరస్వతి అవతారం అయిన పద్మభూషణ్ డాక్టర్ శ్రీమతి పి.సుశీల గారిని మా సంస్థ తరఫున సన్మానించుకోవడం జరిగిందండి. ముందుగా వారిని అడిగితే, ఏదో కొంత అనారోగ్యం వల్ల ఊళ్ళకెక్కడికి కదలలేకపోతున్నాను అని చెప్పారు. చెప్తే ఇంకా మేమేం నిర్ణయించుకున్నామంటే కమిటీ సభ్యులం అంతా మనమే వెళ్ళి వారికి సన్మానం చేసి వద్దాం వారింట్లో అని అనుకుని, అందుకు కావాల్సిన వారి నుంచి పర్మిషన్స్ అవన్నీ తీసుకుని వెళ్ళి సన్మానం చేసి వచ్చామండి. నేను ఇదంతా కూడా చాలా టూకీగా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పటికే నిమిషాలు గడిచిపోతున్నాయి. వారి దగ్గరికి వెళ్ళి వారి చెంత కూర్చుని, వారి పాదాల దగ్గర కూర్చుని వారితో వారు పాడిన కొన్ని అత్యద్భుతమైన పాటల్ని గుర్తు చేసి, ఎందుకంటే వారి అసిస్టెంట్లు మా వాళ్ళకి ఒక చిన్న హెచ్చరిక చేశారటండి. మామూలుగా ఇంటర్వ్యూస్ చేయడానికి వచ్చి పాడమని అడుగుతూ ఉంటారు, ఆవిడ ఇప్పుడు పాడలేరు కాబట్టి మీరు అలాంటివి అడగండి, సన్మానం చేసి వెళ్ళండి అని. సరే ఇంకేముంది, ఇంక నాకు అసలు వారిని చూశాక నాకు ఒళ్ళు తెలియలే. వారు పాడిన కొన్ని అత్యద్భుతమైన పాటలు వారికి గుర్తు చేసి షేర్ చేసుకోవడం నా జన్మకి అంతకంటే సంతృప్తి లేదండి. వారితో షేర్ చేసుకుని మాట్లాడి వారి పాటలు వినిపించుకొని, అంటే వినిపించడం అంటే వారి ముందర పాడి అలాంటి పిచ్చి వేషాలు మనలాంటి వాళ్ళం నాలాంటి వాళ్ళం వేయలేము, వారి ముందర గొంతే విప్పలేము. కానీ గుర్తు చేశానండి చిన్న చిన్న ముక్కలు వారు పాడినవి వారు గుర్తు చేసుకున్నారు. మేము గుర్తు చేస్తుంటే వారు వారి యొక్క సంతోషాన్ని ఒకటి అరా వారు కూడా పాడుతూ మాతో పంచుకున్నారు. వారి పాట పాడుకుంటూ మళ్ళీ వారే ఏ అని వారి గొంతును వారే అంటే ఇప్పుడు ఇలా అయిపోయింది అని చెప్తూ ఎంతో సంతోషంగా మాతో సుమారు ఒక గంట సేపు చాలా హ్యాపీగా గడిపారండి. అందులో సన్మానం వరకు ఉన్న చిన్న బిట్టుని మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. మరోసారి ఎప్పుడైనా కొన్ని బిట్స్ వేసుకుని చూద్దాం సరదాగా. మరి ఇప్పటికే కాలాతీతం అయింది, మరి సన్మానంలోకి పెడదామా?
గంధము పూయరుగా పన్నీరు గంధ అందమైన యదునందనుపై అందుగా బంగారు కేలము గట్టరుగా.
Madam, madam, here.
జాజులు మరిచిన జాజులు దవనము రాజ గంధం.
Look here, madam, look here.
అందరూ వస్తున్నారు. వస్తున్నా వస్తా. దాంతో పాటు
Madam, sir, all of join sir.
మీరు
Please move on. Hi sir. Madam, all of here.
అటువైపు ఒక్కసారి చూడండి,
అటు అటు చూడండి.
ఇంకోటి ఉందా?
అందుకే తీయమన్నాను ఇలాగా.
ఇప్పుడు తక్కువగా ఒకటి.
ఎంత అద్భుతమైన పాట అండి, అత్యద్భుతం. గంధర్వగానం తప్ప మామూలు గానం కాదు. మీకు మాత్రమే సాధ్యం ఆ పాటలన్నీ. వీధిలో ప్రశాంత నిశిలో. పెళ్లి కాని పిల్లల్లో మాస్టర్ వేణు గారి సంగీతంలో మీరు పాడిన పాట అసలు ఆకారాలు మీకే సాధ్యం. అవి ఎవరు అటెంప్ట్ చేయలేదు, చేయలేరు కూడా.
కూర్చోండి అమ్మా, దీని మీద కూర్చోవచ్చు. అమ్మా, కూర్చోండి దీని మీద. కూర్చోండి, పర్వాలేదు పర్వాలేదు. ఆ పిల్లని కూర్చోమన్నాను.
తీయనైన ఊహల తేలి తేలి
చెప్పి చెప్పి
మోహిని భస్మాసుర రాజేశ్వరరావు గారు.
అవును, రాజేష్.
అందులో అయితే అసలు మీ సంగతులు ఇట్లా మాకు ఏదో అంటారే అదనమాట. మీ ఆకారం, ఆ సంగతులు, అక్షరం మీద క్రియ మీద మీకు సంగతులు పడిపోయేవి, గిరికీలు పడిపోయేవి అసలు.
మీరే పోల్చారు, అందరూ పోల్చడం కష్టం అది.
అమ్మ తెలియదండి ఎవరికి. మీ పాట అనగానే ఏదో వేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు.
సంగతి వేయాలో వేసేస్తాను.
అదే.
అసలు లవకుశ మీరు లీలగారు పాడింది ఇంకెవరన్నా ఇప్పట్లో ట్రై చేయగలరా?
భక్త
భక్త ప్రహ్లాద.
నరసింహ మీద నీ మాలిని మందిర భక్త మందార.
ఆదినారాయణరావు గారు. ఆబో. గంధర్వగానం మీరు గంధర్వం అంతే అనుకుంటాం మేము.
జగన్నాథ వైకుంఠ.
ఇప్పటి వాళ్ళు ఎవరు ఈ పాటలు మామూలుగా ఏవో పాడుతున్నారేమో కానీ ఈ కష్టతరమైన వాటి జోలికి ఎవరు వెళ్ళలేరు, వెళ్ళలేరు.
అమ్మ లైవ్ లో పాడమని రికార్డింగ్ ఇది ఇంకా లైవ్
అది అంత ఆర్జించి పెట్టారు మీరు గంధర్వ గానంతో.
ఆల్రెడీ రికార్డ్ చేసి పంపించారు.
అవును, అదే మీకు అది
గర్వం నలుగురికి డబ్బులు ఇవ్వడం ఇలాంటి చేస్తూనే
మీ ఇంటర్వ్యూస్ మేము చూస్తూనే ఉంటాం.
మీరా? మీ ధనమే మీ పాట, మీ మాట.
వచ్చారు కాబట్టి నాకు అది అందుకు అడిగాను. మీరు ఇంకోలా ఆవిడ అక్కడ డబ్బులు అడుగుతోంది అని.
అయ్యయ్యో, ఏం పర్వాలేదు. మా సంతోషం, మాకు ఆనందం,
ఒక అమ్మాయి ఒక సూర్యకాంతం ఒక వచ్చిందంటే
మాకు ఆ మహదానందం.
మా అబ్బాయి ఇందాక నేను చెప్పింది అదే, నీవు నేను వలచుకుని.
అమ్మ, అమ్మగారు రివర్స్ పెట్ట, ఆవిడ చూసి వారు చూస్తారు.